హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు kfc స్టైల్లో చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. మా పెద్దోడు చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, సో అందుకని ట్రై చేశాను అనమాట. మా హస్బెండ్ వచ్చేసి చికెన్ తెచ్చారు. అది ఫస్ట్ నేను చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, చిన్న సాల్ట్ వేసి కొంచెం బాయిల్ చేసుకున్నాను. డైరెక్ట్గా చికెన్ ఫ్రై చేస్తుంటే కొంచెం లోపల పచ్చిగా ఉంటుంది, సో అందుకని నేను బాయిల్ చేసుకున్నాను. అయితే దీనికోసం ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేను ఆయిల్ వేసుకున్నాక ఈ ప్యాకెట్స్ టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి ఒకటి పౌడర్ లాగా ఉంచుకున్నాను, ఇంకొక ప్యాకెట్ వచ్చేసి కొంచెం వాటర్ కలిపి పేస్ట్లా పెట్టుకున్నాను. ఫస్ట్ ఆ పేస్ట్లో చికెన్ పీస్ని డిప్ చేసి ఆ తర్వాత పౌడర్లో అనేది మనము డిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ డైరెక్ట్గా పౌడర్లోని కలిపి ఒకటి ఒక పీస్ అయితే ట్రై చేశానండి. డైరెక్ట్గా ఒక దాంతోనే అయిపోద్ది కదా, మళ్ళీ పేస్ట్లోని అప్లై చేయని అవసరం లేదు అని జస్ట్ ఇలా ట్రై చేసిన ఒక పీసు బాగానే వచ్చింది, క్రిస్పీగానే వచ్చింది. కానీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ టూ ప్యాకెట్స్, ఒకటి కొంచెం వాటర్ కలుపుకుని ఒకటి కొంచెం డ్రైగా పెట్టుకున్నాను. అలానే చేశాను మిగతాది. ఫస్ట్ ఒక పీస్ ఇలా ట్రై చేశాను డైరెక్ట్గా పౌడర్లోని డిప్ చేసి ఫ్రై చేయడానికి. పీస్ అయితే బాగానే వచ్చింది. అదైతే ఫ్రై చేసుకుందాం. ఇంకా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోని చూడండి, లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, ఓకేనా? ఒక్కొక్క ప్యాకెట్లోని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నానండి. ఒక్కొక్క పీస్ ఇందులో డిప్ చేసుకుందాము. ఫస్ట్ ఇదైతే కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఆ పీస్ అయితే తిరిగేస్తున్నాను, క్రిస్పీగానే వచ్చింది, బాగుంది. మీరు డైరెక్ట్గా అలా చేయాలన్నా చేసుకోవచ్చండి. లేదు మీకు థిక్గా కావాలి, లేయర్ అనేది చాలా క్రంచీగా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇందులో కొంచెం వాటర్ పడుతుంది. అయితే ఇందులోని ఫస్ట్ పేస్ట్లోని డిప్ చేసుకొని తర్వాత డ్రై పౌడర్లో కూడా డిప్ చేసుకొని మీరు టూ లేయర్స్ లాగా చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తున్నాను. ఫస్ట్ ఒక పీస్ మాత్రమే నేను అలా చేశాను అనమాట. ఒక్కొక్కసారి పిల్లలకి ఏంటంటే ఎప్పుడు కర్రీ ఫ్రై కాకుండా ఇలాగా స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయటన kfc bucket వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అంత కాస్ట్ వచ్చేస్తుంది. సో అదే మన ఇంట్లోనైతే చాలా బాగా చేసుకోవచ్చు. ఇది తక్కువ అమౌంట్కి అయిపోతుంది, చాలా ఎక్కువ వస్తుంది. హాఫ్ కేజీ చికెన్లా వస్తుంది. అదే బయట అయితే థౌజండ్ అయిపోద్దండి సేమ్ ఈ స్టెప్ చేసుకుంటే. ఇంట్లో అనేది మనం నచ్చిన ఆయిల్ అది వేసుకొని చాలా బాగా చేసుకుంటాము, హెల్తీగా చేసుకుంటాం కదా. నెక్స్ట్ నేను ఒక్కొక్క పీస్ని అయితే ఇలాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా పేస్ట్లో చేసి ఆ తర్వాత పౌడర్లు అనేది డిప్ చేయాలనుకుంటున్నాను.
ఇంకా చెప్పాలండి, మా బాబు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటుంటే మా బాబు అలా లాక్కుని వెళ్ళిపోతున్నాడు బయటికి, రా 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 అని వాడితో ఆడుకొని కూర్చోమంటున్నాడు. నేనేమో అవ్వదు నాన్న ఒక నిమిషం ఉండు అని చెప్తుంటే చాలా అల్లరి పిల్లడండి మా చిన్నోడు మాత్రం. మా పెద్ద బాబు వచ్చేసి వాడు ఎల్కేజీ చదువుతున్నాడు, స్కూల్కి వెళ్ళిపోయాడు. హాఫ్ డేసే వాడికి, ఇప్పుడు వన్ ఓ క్లాక్ వచ్చేస్తాడనమాట. సో మా చిన్నోడేమో ఇంట్లోనే కదా, వాడికి టూ ఇయర్స్, అల్లరి చేస్తాడు బాగా, నాకు అన్నీ డబల్ పని చేస్తాడు. ఓకే, ఇలా పీసెస్ అన్నీ ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టేసిన మాడిపోయినట్టు అయిపోతుంది. సో ఆయిల్ అనేది మనం స్లోగా చేసుకుంటే బాగుంటుంది. స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే డీప్ ఫ్రై అనేది. ఇంకా నా రెసిపీస్ అన్నీ చూస్తూ ఉండండి, లైక్ చేయండి. షార్ట్స్ అన్నీ కూడా నేను కొన్ని ఫన్నీ షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాను, అన్నీ చూడండి. చూడలేని వాళ్ళందరూ, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తా వస్తానుండు ఒక నిమిషం, వస్తానుండు వస్తానుండు తెస్తాను బొమ్మ తెస్తాను, ఆగు ఒక నిమిషం. ఓకేనండి, ఇలా నేను అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇది రెసిపీ చేసిన తర్వాత చాలా బాగా నచ్చిందండి మా పిల్లలకైనా మా హస్బెండ్కైనా, చాలా ఇష్టంగా తిన్నారు. ఓకే, ఇలా ఫ్రై చేసుకున్నానండి, చాలా బాగా వచ్చాయి. సాస్లో డిప్ చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది, మైనస్ అయినా సరే చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you, bye bye.